ఇక వివరాలు. అన్నదాతలకు పంట పెట్టుబడి సాయంగా అందజేసే కిసాన్ సమ్మాన్ నిధుల విడుదలకు సంబంధించిన తేదీని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అక్టోబర్ 5వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 18వ విడత కిసాన్ సమ్మాన్ నిధులను విడుదల చేస్తారని అధికారిక వెబ్సైట్లో పేర్కొంది. ఈ పథకం ద్వారా మొత్తం 9 కోట్ల మందికి పైగా రైతులకు లబ్ధి చేకూరుతుంది. 2019 ఫిబ్రవరిలో ఈ పథకాన్ని అమల్లోకి తీసుకురాగా దీని ద్వారా రైతులకు పంట సాయంగా ఎకరానికి ఏడాదికి 6,000 రూపాయలు కేంద్రం అందిస్తోంది. ఈ 6,000 రూపాయలను ఏటా 3 దఫాలుగా నేరుగా రైతుల అకౌంట్లో జమ చేస్తోంది. ఏప్రిల్, జూలై తొలి విడతగా, ఆగస్టు నుంచి నవంబర్ రెండో విడతగా, డిసెంబర్ నుంచి మార్చి మూడో విడతగా 2,000 చొప్పున కేంద్ర ప్రభుత్వం ఈ ఆర్థిక సాయాన్ని అందిస్తోంది. ఇప్పటి వరకు పీఎం కిసాన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం 17 సార్లు రైతుల ఖాతాలో నిధులు జమ చేయగా ఇప్పుడు 18వ విడత నిధులు విడుదల ఈ నెల 5వ తేదీన జమ చేయనుంది. పీఎం కిసాన్ స్కీమ్ కింద రైతులు 2,000 పొందాలంటే ఈ కేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలని అధికారిక వెబ్సైట్లో సూచించింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పలుమార్లు ఈ విషయాన్ని స్పష్టం చేస్తూనే ఉంది. ఇంకా ఎవరైనా ఈ కేవైసీ చేయించుకోకపోతే వెంటనే పూర్తి చేయాలని అధికారులు సూచిస్తున్నారు.